Bhargav cooking house స్వాగతం. ఈరోజు మునక్కాయ ఊరగాయ చేస్తున్నాను. మునక్కాయ నిలవ పచ్చడి ఇదండి. ముందుగా పొయ్యి వెలిగించుకొని బాండలు పెట్టి మునక్కాయలు వేయించుకునే దానికి తగినంత నూనె వేసుకుందాం. నేను పావు కేజీ మీద ఎక్కువ తీసుకున్నాను, 300 గ్రాములు మునక్కాయలు. 2 స్పూన్లు ధనియాలు, ఆవాలు, చిటికెడు మెంతులు, ఒక తగినంత సాల్ట్, రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకోండి. ఒక 3 స్పూన్లు కారం, ఒక 50 గ్రాములు చింతపండు పులుసు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు ఇట్లా ఒక్క ముక్కగా దంచి పెట్టుకోండి. కొంచెం కరివేపాకు, కొంచెం కరివేపాకు, 3 ఎండుమిర్చి, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను పచ్చెనగపప్పు తాలింపుకి. కాగిన నూనె మునక్కాయలు వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. బాగా ఎర్రగా వేయించుకోవాలి మునక్కాయలు. అంతేనండి. ఇదిగో ఈ విధంగా బాగా వేయించుకోవాలి మునక్కాయలు. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం, గిన్నెలోకి.
ఈ విధంగా తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, 3 ఎండుమిర్చి. ఇప్పుడు మనం మునక్కాయలు వేగిన నూనెలోనే మళ్ళీ జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, 2-3 ఎండుమిర్చి. ఇప్పుడు కొన్ని వెల్లుల్లి రెబ్బలు బాగా వేయించుకుందాం ఇవి. ఇప్పుడు గుప్పెడు కరివేపాకు, తాలింపులో చిటికెడు పసుపు. ఈ విధంగా ఎర్రగా వేగిన తర్వాత మీ దగ్గర ఇంగు ఉంటే ఇంగు వేసుకోండి, మేము ఇంగు వేయట్లేదు. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న చింతపండు గుజ్జు, మనం ఈ గుజ్జుని బాగా ఉడికించుకుందాం నీరు పోయేదాకా. ఇప్పుడు ఇది ఉడికే లోపల మనం రెడీ చేసి పెట్టుకున్న ధనియాలు, మెంతులు, ఆవాలు పొడి, ఒక 3 స్పూన్ల కారం, ఆవాలు మెంతులు కలిపిన పొడి, కారపొడి. ఇప్పుడు మనం తగినంత సాల్ట్, రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు చింతపండు గుజ్జు ఉడికే లోపల ఇది నీట్గా కలుపుకుందాం. మీ దగ్గర కొంచెము ఇంగు పొడి ఉంటే చింతపండు గుజ్జులో వేసుకోండి, మేము వేయట్లేదు. పచ్చళ్ళు ఏమైనా ఆర్డర్ కావాలంటే మాది వాట్సాప్లో నెంబర్ పెడతాము, ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, మేము మీ ఊరు ఎక్కడో మేము పంపిస్తాం. ఇదండి, ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత చింతపండు గుజ్జు ఈ విధంగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న మునక్కాయ పచ్చట్లో ఇదంతా వేసుకుందాం.
ఇదండి, అంతేనండి, ఎంతో రుచిగా ఉండే మునక్కాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి. చేసుకొని తిని ఎలాగుందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలపండి. బాయ్ అండి. వాట్సాప్లో కావాలంటే ఇక్కడ మేము స్క్రీన్ కింద నెంబర్ పెడతాము. ఆ నెంబర్ ప్రకారం వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు ఏ పచ్చడి కావాలంటే ఆ పచ్చడి.